Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్లోని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నెటిజన్ల వల్ల బాగా ట్రోల్ అవుతున్నారు. అదేంటి అంటే దాని గురించి మాట్లాడుకునే ముందు మన ఛానల్ని like, share, comment and subscribe చేయండి. అయితే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ట్రోల్ అవుతున్నారు అంటే, 2024 సార్వత్రిక ఎన్నికల క్యాంపెయిన్ టైంలో ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం చాలా హామీలు ఇచ్చింది. దాని గురించి మూడు విషయాల గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇది మీరు ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు తీరుస్తారు అని చెప్పేసి మన ఉప ముఖ్యమంత్రి గారిని అడుగుతూ ఉన్నారు. అదేంటి అంటే, ముందుగా ఎలక్షన్ టైంలో 32,000 మంది అమ్మాయిలు వాలంటీర్ల వల్ల ఉమెన్ క్రాఫ్టింగ్ గురయ్యారు. వారందరినీ మీరు ఎప్పుడు తీసుకొస్తున్నారు, మాకు ఎప్పుడు అప్పచెప్తారు అన్నట్టుగా ఆ విషయం మీద బాగా ట్రోల్ చేస్తున్నారు. అలాగే షణ్ముఖ వ్యూహం అదేంటి అంటే, ఎలక్షన్ల టైంలో ప్రతి నిరుద్యోగికి మేము షణ్ముఖ వ్యూహం ద్వారా వారికి ఉద్యోగాలు ఇప్పిస్తాం, లేకపోతే ప్రతి వ్యక్తికి 10 లక్షల రూపాయలు మేము వారి అకౌంట్లో ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి ఆ విషయం కూడా పవన్ కళ్యాణ్ గారు మరియు ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వంలోని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. ఈ రెండు విషయాల మీద బాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారిని. అలాగే ఇంకొక విషయం కూడా ఏంటంటే, రాయలసీమలో 2019 2024 సమయంలో ఒక అమ్మాయి మరణించడం జరిగింది. ఆ మరణం మీద ఆ 5 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు అసలు ప్రతి ఎక్కడ మీటింగ్ పెట్టినా ఆ అమ్మాయి గురించే మాట్లాడేవారు. అసలు విర్రవీగి జుట్టులు ఎగరేసి, కాలర్లు ఎగరేసి మేము అది చేస్తాం, ఇది పొడుస్తాం, అది పొడుస్తాం అంటూ రకరకాలుగా చేశారు. దాని గురించి కూడా ఇప్పుడు నెటిజన్లు అడిగేది ఏంటంటే, మీ అధికారం ఏర్పడి 1 మంత్ కాకముందే 5 నుంచి 6 మంది అమాయకులైనటువంటి అమ్మాయిలు బలైపోయారు. మరి దీని మీద మీ స్పందన ఏమిటి? మరి దీని మీద మీరు ఎప్పుడు చర్యలు తీసుకుంటున్నారు? ఈ ఉమెన్ క్రాఫ్టింగ్ గురైనటువంటి 32,000 మంది అమ్మాయిలు కావచ్చు, మరి ఇప్పుడు మిస్ అయినటువంటి ఈ 6 మంది అమ్మాయిల గురించి కానీ, లేకపోతే ఈ షణ్ముఖి వ్యూహం గురించి కానీ మీరు ఎప్పుడు మాకు చెప్తారు అని చెప్పేసి నెటిజన్లు మాత్రం పవన్ కళ్యాణ్ గారిని బాగా ఆడుకుంటున్నారు. మరి దీని మీద మన డిప్యూటీ సీఎం మరియు పంచాయతీ రాజ్ శాఖ మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏమైనా సమాధానం ఇస్తారా లేదా అనేది మనం రాబోయే రోజుల్లో చూడాలి. అలాగే మనం కూడా ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాం, వాలంటీర్స్ ద్వారా మిస్ అయినటువంటి 32,000 మంది ఆడపిల్లలు వారి తల్లిదండ్రులు కడుపు కోత వాళ్ళని అర్థం చేసుకొని పవన్ కళ్యాణ్ గారు వారిని తీసుకొచ్చి వారికి అప్పచెప్పాలని, అలాంటి చర్యలకు పాల్పడినటువంటి వారి వాలంటీర్లను కానీ మిగతా వ్యక్తులను కానీ కఠినంగా శిక్షించాలని మనం కోరుకుందాం. మరి ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు కానీ ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం కానీ ఆ విధంగా చర్యలు ఏమైనా తీసుకుంటుందేమో అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన MPR టీవీని సబ్స్క్రైబ్ చేయండి.